వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. బాలబాలికలందరికీ ఆశీస్సులు. బాలబాలికలందరినీ అడుగుతున్నాను ఒక మాట, చదువుతో పాటు ఆటపాటలు కావాలా వద్దా? మీరు ఆన్సర్ చేయాలి. కావాలని కోరిక ఉంది కాబట్టి మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. సంవత్సరానికి ఒకసారి కనీసం 2 రోజులు 3 రోజులు జరుపుదామా వద్దా బాలోత్సవాన్ని? ఆ రకంగా జరిపి పిల్లల ఆనందాన్ని చూసి సంతోషపడాలని పెద్దలంతా కూడా వచ్చి, ఇంతమంది పెద్దలు, పెద్ద పెద్ద కాలేజీలు, హై స్కూళ్ళు నడుపుతున్న వాళ్ళు, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దీని వెనకాల ఉన్నారు. అందుకనే ఇంత విజయవంతంగా ఈ బాలోత్సవం రెండో సంవత్సరం జరుగుతూ ఉంది. మీరు భవిష్యత్తులో ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, అంతేకాదు కలెక్టర్లు కూడా కావాలి, అంతేకాదు శాస్త్రవేత్తలు కావాలి, అంతేకాదు గొప్ప గాయకులు కావాలి, గొప్ప నటులు కావాలి, గొప్ప క్రీడాకారులు కావాలి. ఇవన్నీ జరగాలంటే ఇటువంటి బాలోత్సవాలు జరిగినప్పుడు మాత్రమే మీలో ఉన్న ప్రతిభ బయటకు వస్తుంది. పిల్లలందరూ ఒక్క మాట వినండి. కొత్తగూడెం బాలోత్సవ వ్యవస్థాపకులు రమేష్ బాబు గారు బాలోత్సవం నడిపినప్పుడు ఒక అమ్మాయి వ్యాసరచనలో మొదటి స్థానం వచ్చింది. తర్వాత ఆ అమ్మాయి ఇంజనీరింగ్ పూర్తి చేసింది, ఎంఎస్ కూడా పూర్తి చేసింది, అంటే ఎంటెక్ కూడా పూర్తి చేసింది అమెరికా వెళ్ళి. ఒకరోజు సడన్గా వాసిరెడ్డి రమేష్ బాబు గారికి, డాక్టర్ గారికి ఫోన్ చేసి, ఏమండి నేను ఒక పుస్తకం రాశాను, మీరు ఆవిష్కరణ చేయాలి, ఎప్పుడు డేట్ ఇస్తారో చెప్పండి, నేను అమెరికా నుంచి వచ్చి ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ మీ చేతుల మీద చేయించాలి అని చెప్పని కోరింది. ఎంత ఆనందంగా ఉందో ఆయనకి, మనందరికీ ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ రకంగా మనలో ఉన్న ప్రతిభా పాఠవాలన్నీ బయటికి తీయడానికి బాలోత్సవం గొప్ప వేదిక. అందుట్లో వాళ్ళ సమాజం బాగా విభజించబడిపోతూ ఉంది. ప్రైవేట్ పాఠశాలలో, బడ్జెట్ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో, ఎయిడెడ్ పాఠశాలలు, ఇట్లా రకరకాలుగా ఉంది. అందరు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ మనం ఇన్ని వేదికలేసి వాళ్ళలో ఏ ప్రతిభ అయితే దాగి ఉందో దాన్ని బయటికి తీయటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా ఈ బాలోత్సవాలు విజయవంతం కావాలి. మన భారతదేశంలో కూడా బాలల్లో గొప్ప వాళ్ళు ఉన్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్తే అటువంటి వాళ్ళుగా మీరు తయారు కావాలని మేము కోరుతున్నాం. తమిళనాడులో 14 సంవత్సరాల బాలిక వినీషా ఉమాశంకర్, ఆమె సోలార్తో, సూర్యరశ్మితో ఇస్త్రీ పెట్టి తయారు చేసి ఇస్త్రీ చేయటం, బొగ్గు లేకుండా, కరెంట్ లేకుండా ఆ రకంగా ఇస్త్రీ చేయటం అనేది కనిపెట్టింది. ఆమెని వాళ్ళు అంతర్జాతీయ మీటింగ్కి పిలిపించారు. ఏముందో తెలుసామే? నేను ఒక మాట అడుగుతున్నా, విద్య పిల్లలు ఎప్పుడూ ప్రశ్నిస్తారు, చిన్నప్పుడు బాగా ప్రశ్నిస్తారు, పెద్దవాళ్ళు అయిన తర్వాత ప్రశ్నించడం తొక్కేస్తా ఉన్నారు. అది సమాజమేనండి, రాజకీయ వ్యవస్థ అనండి, లేకపోతే మన పౌర సమాజంలో ఉన్న అనేక రకాల వాళ్ళు దాన్ని అణిచేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు మనిషి ప్రశ్నిస్తూ ఉంటేనే ఈ ప్రకృతిలో కొత్త కొత్త విషయాలు కనిపెట్టగలుగుతాం. ఆ వినీషా ఉమాశంకర్ ఏం చేసిందో తెలుసా? ప్రపంచ రాజ్యాల నాయకులందరూ కూర్చున్న మీటింగ్లో మాట్లాడింది ఆమె. ఏమంటే పెద్దలు మీరంతా ఉన్నారు, ప్రపంచ పర్యావరణాన్ని కాపాడాలని చెప్పని మీరు ప్రతిసారి తీర్మానం చేస్తున్నారు, సంవత్సరానికి ఒక 3 రోజులు, 4 రోజులు, 2 సంవత్సరాలకు ఒకసారి కలిసి. కానీ మీ తీర్మానాలు ఏమి అమదరట్లా, పర్యావరణం దెబ్బతినిపోతుంది, ఎండవేడి పెరిగిపోతా ఉంది. కాబట్టి మీకు చేత అయితే మీరు చేయండి, మీరు చేత కాకపోతే మాకు అప్పచెప్పండి. మేము భారతదేశ పుత్రికని కాదు, నేను ప్రపంచ పుత్రికని, పుడం పుత్రికని అని చెప్పింది. అటువంటి విశాల భావాలు ఉండాలి పిల్లల్లో. ఐక్యరాజ్య సమితి చెప్పింది, ఇదొక మాట ఏనండి పెద్దలారా, రంగు తేడా ఉండకూడదు, మతం తేడా ఉండకూడదు, కులం తేడా ఉండకూడదు, భాషా తేడా ఉండకూడదు, ప్రాంతం తేడా ఉండకూడదు, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, అదే నిజమైన న్యాయం అని చెప్పింది ఐక్యరాజ్య సమితి. ఇవాళ ఆ రకంగా ఉందా? డబ్బున్నాడికి ఒక రకమైన విద్య, డబ్బు లేనటువంటి వాడికి ఒక రకమైన విద్య, ఈ తేడాలు ఉండకూడదు, అందరికీ అవకాశాలు కల్పించాలి. అది కూడా బాలోత్సవం యొక్క లక్ష్యాలే. అందుకనే నవ సమాజం అన్నారు వాసిరెడ్డి రమేష్ బాబు గారు. అంటే అందరికీ సమాన అవకాశాలు ఈ భారతదేశంలో కల్పిస్తే మన దేశం కూడా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైనటువంటి వాతావరణం, అనుకూల పరిస్థితులు మన భారతదేశంలో ఉన్నాయి. అందుకని ప్రతి విద్యార్థిని తనలో ఉన్న టాలెంట్, ఏ టాలెంట్ ఏ రంగంలో ఉంటే దాన్ని ప్రోత్సహించేదానికి బాలోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ బాలోత్సవాల్లో మీరంతా ఉత్సాహంగా పాల్గొనాలని న్యాయ నిర్ణేతలకు మరోసారి నమస్కరిస్తున్నాను నేను. ఎందుకనంటే వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం పిల్లల ప్రోగ్రామ్స్ అయ్యేదాకా ఉండాలి. అక్కడ మీలో ఉన్న ప్రతిభని గుర్తించాలి, మొత్తం కేంద్రీకరణ చేయాలి, ఎవరు బాగా మెరిట్గా ఉన్నారనేది గుర్తించేదానికోసం. అందుకని వాళ్ళు మేము అడగగానే అంగీకరించినందుకు న్యాయ నిర్ణేతలందరికీ ఒకసారి నమస్కారం తెలియజేస్తూ ఈ నిర్వాహకులు ఈ 2 రోజుల పాటు విజయవంతంగా నడపాలని వాసిరెడ్డి రమేష్ బాబు గారు కోరినట్టుగా మంగళగిరిలో బాలోత్సవం, మంగళగిరి - తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతి సంవత్సరం మేము బాలోత్సవం జరుపుతామని ఒక తీర్మానంగా చేయాలని చెప్పి నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.